Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 13వ భాగాన్ని వినేద్దాం. మహి అలానే ఎంతసేపు నిలబడిందో తెలీదు, కొద్దిసేపటికి పైకి వెళ్ళిపోయింది. అప్పుడే రాధా కూడా వచ్చినట్టుంది. వచ్చేసావారా, బోర్ కొడుతుంది. మహి బ్యాగ్ తీసి పెడుతూ ఫ్రెష్ అయి వస్తానే అని వెళ్ళిపోయింది. మహి వచ్చేటప్పటికే రాధ, మహి ఈ బాక్స్ ఎవరిది అంటుంది. మహి తల పట్టుకుని అయ్యో మర్చిపోయా అంటుంది. ఏంటే ఏమైంది అంది రాధ. విరాట్ వాళ్ళ అమ్మగారు ఇది విరాట్కి ఏమన్నారే, నేను పనిలో పడి మర్చిపోయా అంటుంది మహి. అయ్యో అవునా, పోనీలే రేపు వెళ్తావుగా, సారీ చెప్పి ఇవ్వు అంటుంది. అని ఆ రోజు పొద్దున్నుండి విరాట్తో జరిగినవన్నీ ఆలోచిస్తూ ఉంటుంది మహి. విరాట్ ఇంటికి వచ్చేసరికి సీతగారు విరాట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అక్కడే సోఫాలో కూర్చుని. విరాట్ రాగానే వచ్చావారా అంటుంది. విరాట్ ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పు నానమ్మ అంటాడు. ఆమె పక్కన కూర్చుంటూ సీత సూటిగా విరాట్ని చూస్తూ, ఏదో ఇంపార్టెంట్ అన్నావు కదా, ఆఫీస్లో బాగా జరిగిందా అంతా పని అంటుంది. విరాట్కి పొద్దున్న జరిగిందంతా గుర్తుకొచ్చి హా అంటాడు ఎటో చూస్తూ. సీత అతన్ని గమనించి సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటుంది. విరాట్ వెళ్తూ ఉండగా, విరాట్ నీతో కొంచెం మాట్లాడాలి, ఫ్రెష్ అయ్యాక నా రూమ్కి రా అంటుంది. సరే అని వెళ్ళిపోతాడు. సీత తన రూమ్కి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. విరాట్, నిన్ను ఎలా అయినా మహీకి దగ్గర చేస్తాను. నీలో ఎక్కడో మహీ మీద ఒక అభిప్రాయం ఉంది. ఎవరికీ చలించని నువ్వు మహీ దగ్గరకు వచ్చేసరికి నీ నుండి స్పందన వస్తుంది. నిన్ను మళ్ళీ నా విరాట్గా చూస్తాను అని అనుకుంటూ ఉండగా అక్కడికి విరాట్ వస్తాడు. రా కూర్చో అంటుంది. చెప్పు నానమ్మ, ఏదో మాట్లాడాలి అన్నావు. నేను రేపటి నుండి కంపెనీకి వస్తున్నాను అంటుంది సీత. విరాట్ ఆశ్చర్యంగా దేనికి నానమ్మ అంటాడు. నాకు ఇలా ఇంట్లో ఉండి చిరాగ్గా ఉంది విరాట్, ఎలాగో మహి కూడా అక్కడ ఉంటుంది కదా, ట్రస్ట్ పనుల మీద నాకు తనతో ఉన్నట్టు ఉంటుంది అంటుంది. ఇంట్లో అమ్మ ఒక్కటే ఉంటుంది కదమ్మా అంటాడు విరాట్. లేదు, అమ్మ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది ఒక 10 రోజులు అంటుంది. అదేంటి అంటాడు విరాట్. అవును, ఈ మధ్య అత్తయ్యకి కొంచెం బాగుండట్లేదు, అందుకే అమ్మ వెళ్తానింది. నీకు తెలుసు కదా మీ అమ్మకి అత్తయ్య అంటే ఎంత ఇష్టమో, పైగా సిద్ధు కూడా అశోక్ కంపెనీలో వర్క్ ఎక్కువగా ఉంటుంది ఈ మధ్య అంటుంది సీత. అంటాడు విరాట్. సిద్ధార్థ్ ఎలా ఉన్నాడు నానమ్మ అంటాడు. బాగున్నాడురా, ఇంటి బాధ్యత అంతా తానే తీసుకుని మీ అత్తని వాళ్ళ నానమ్మని చిన్న పిల్లల్ని చూస్తున్నట్టు చూసుకుంటున్నాడు అంటుంది సిద్ధు గురించి ఆలోచిస్తూ. విరాట్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. సరే రేపటి నుంచి నేను వస్తున్నాను అంటుంది. ఎందుకు నాయనమ్మ నీకు ఈ పనులు, రెస్ట్ తీసుకోకుండా అంటాడు విరాట్. విరాట్ ఇంకేం మాట్లాడుకు అంటుంది. సీత అంత గట్టిగా చెప్పేసరికి సరే అని వెళ్ళిపోతాడు. నిన్ను మహీని దగ్గర చేయాలంటే నేను మీతోనే ఉండాలి అనుకుని మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోతుంది సీత.
సిద్ధు అప్పుడే ఇంటికొస్తాడు. ఫ్రెష్ అయి తినేసి వాళ్ళమ్మ ప్రసన్న దగ్గరికి వెళ్తాడు. ఉలుకు పలుకు లేకుండా నవ్వుతూ చూస్తుంది. అప్పుడే అక్కడికొచ్చిన కొడుకుని సిద్ధు నవ్వుతూ వచ్చి అమ్మా అంటూ కూర్చుంటాడు. వాళ్ళ అమ్మ పక్కన కూర్చుని ఆ రోజు జరిగిన కబుర్లన్నీ చెప్తాడు. అంతలో పొద్దున మహి గురించి తెలుసుకోవాలని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పొద్దున విరాట్ మహిని కౌగిలించుకోవడం అన్నీ గుర్తుకొస్తాయి సిద్ధార్థకి. అమ్మా, నీకు ఒక ఆనందపడే విషయం చెప్పనా అంటాడు ప్రసన్నాన్ని చూస్తూ. ప్రసన్న ఏంటి అన్నట్టు చూస్తుంది. మన విరాట్ లైఫ్లోకి ఒక అమ్మాయి వచ్చిందమ్మా, పూర్తిగా లేదు కానీ తను వచ్చే అవకాశం ఉంది అంటాడు. ప్రసన్న ఆశ్చర్యంగా సంతోషంగా నవ్వుతూ నిజమా అన్నట్టు చూస్తుంది. సిద్ధు నవ్వుతూ, అవునమ్మా, మధు తర్వాత ఎవరిని దగ్గరికి వెళ్ళని విరాట్ మొదటిసారి ఒక అమ్మాయిని రాణిస్తున్నాడు. ఈరోజు ఏమైందో తెలుసా అని పొద్దున విషయం చెప్పాడు. ప్రసన్న సంతోషంగా నవ్వుతుంది, కానీ అంతలోనే బాధగా మొహం పెడుతుంది. సిద్ధు కంగారుగా ఏమైందమ్మా అంటాడు. ప్రసన్న అతని వంక కళ్ళు ఎత్తి చూస్తూ ఉంటుంది. సిద్ధుకు అర్థమై, అమ్మా తనకి ఆశ ఉన్నా నేను ఒప్పుకోలేనమ్మా, నువ్వు నన్ను బలవంతం చేయకు, ఇంకా రెస్ట్ తీసుకో అని బయటికి వెళ్ళిపోతాడు. ప్రసన్నకి తన కొడుకు బాధ అర్థమవుతుంది, కానీ కనీసం కొడుకుని ఓదార్చే పరిస్థితిలో కూడా లేదు. మనసులో అనుకుంటూ ఉంది, పాపం ఆ పిచ్చిది వీడి మీద ఆశలు పెట్టుకుంది, కానీ వీడు నాకు అర్హత లేదు, నేను ఉండలేను, చెయ్యలేనని మొండుగా ఉంటున్నాడు అనుకుని బాధపడుతుంది. తల్లితో మాట్లాడి తన రూంలోకి వచ్చి బెడ్ మీద వాలి సీలింగ్నే చూస్తూ 2 సంవత్సరాల ముందు జరిగింది గుర్తు చేసుకుంటున్నాడు. ఎయిర్పోర్ట్లో 2 సంవత్సరాల ముందు, ప్లీజ్ సిద్ధు నన్ను వదిలి వెళ్ళకు, నేను ఉండలేను అంటూ బాధపడుతూ ఉంది ఆ అమ్మాయి. ఎన్నిసార్లు చెప్పాను నో అంటున్నాను కదా, నన్ను వదిలేయ్ అంటాడు నిస్సహాయంగా అసహనంగా ఉన్న సిద్ధార్థ. లేదు నిన్ను వదలను అని సిద్ధుని గట్టిగా హగ్ చేసుకుంటుంది ఆ అమ్మాయి. సిద్ధుకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తను ఏడుస్తుంటే సిద్ధు గుండెలు ముక్కలవుతుంది. కానీ విసురుగా అతన్ని తోసేసి నో గుడ్ బాయ్ అని వెళ్ళిపోతూ ఉండగా ఆ అమ్మాయి వెనక నుండి I love you Siddhu, నువ్వు అవునన్నా కాదన్నా నా జీవితం నీతోని అంటుంది ఆ అమ్మాయి అరుస్తూ. అయినా అతను ఆగకుండా గుండె రాయి చేసుకుని ఆ అమ్మాయి నుండి దూరంగా వచ్చేస్తాడు. తర్వాత ఆ అమ్మాయి తనతో ఫోన్లో ఎన్నిసార్లు మాట్లాడాలని ట్రై చేసినా సిద్ధు తనని దూరంగా పెట్టేశాడు. ఇలా తనకి గతం గుర్తుకు వస్తూ ఉండగా సిద్ధుకి ఆ రోజు నిస్సహాయంగా తనని బ్రతిమలాడుతూ తనని హత్తుకుని కళ్ళలో నీళ్లు పెట్టుకున్న తన రూపమే మెదులుతోంది. కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. కొద్దిసేపటికి మామూలై తన ఆలోచనల నుండి బయటకొచ్చి మహి ఫోటో తీసుకుని తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిన్ను విరాట్ లైఫ్లోకి ఎలా అయినా తీసుకొని రావాలి, తనకి తగిన గాయానికి నువ్వే మందుని అవ్వగలవు అనుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు సీత కూడా విరాట్తో కలిసి ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. అప్పుడే మహి అక్కడికి స్కూటీ పైన వస్తుంది. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మళ్ళీని సీత గురించి అడుగుతుంది. అమ్మగారు పైనున్నారండి, మీరు కూర్చోండమ్మా, పిలుచుకుని వస్తాను అని వెళ్తాడు. కాసేపటికి సీత వస్తుంది. రండి అమ్మమ్మ, చెక్ చేస్తాను అంటుంది మహి. సీత నవ్వుతూ కూర్చుంటుంది. మహి చెక్ చేస్తూ, ఆంటీ కనిపించలేదు అమ్మమ్మ అని ఆర్తి గురించి అడుగుతుంది.
ఆర్తి చుట్టాలింటికి వెళ్ళిందమ్మా అంటుంది. ఓ సరే, నేను ఇంక వెళ్ళొస్తానమ్మమ్మ అంటుంది మహి. అప్పుడే విరాట్ కిందికి వస్తూ ఉంటాడు. మహి విరాట్ని చూస్తుంది. విరాట్ కూడా దిగుతున్న వాడల్లా ఒక సెకండ్ ఆగి మళ్ళీ దిగుతాడు. మహి కూడా బయటికి కదలబోతుంది. ఆగు మహి, ఎలాగో ఆఫీస్కి కదా నువ్వు వచ్చేది, ఈ రోజు నుండి నేను కూడా వస్తున్నాను, నువ్వు నాతోనే రా అంటుంది. లేదమ్మమ్మ, నేను స్కూటీ పైన వచ్చాను అంటుంది మహి. ఏం పర్వాలేదు, సాయంత్రం ఎవరో ఒకరు నీకు ఆఫీస్ దగ్గరికి తీసుకొస్తారు, నువ్వు నాతో రా, నాకు తోడుగా ఉండు అంటుంది. ఇవన్నీ విరాట్ వింటూ ఉంటాడు. మహి సీత గారు అంతలా అడిగేసరికి సరే అంటుంది. సీత పద విరాట్ అంటుంది. విరాట్ కామ్గా వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు. ముగ్గురు వెళ్తూ ఉంటారు ఆఫీస్కి. రుద్ర వాళ్ళు చీఫ్ గెస్ట్గా ఎవరిని పిలవాలా అని ఆలోచిస్తుంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన చంద్రం, ఏం ఆలోచిస్తున్నావురా, చీఫ్ గెస్ట్గా ఎవరిని పిలవాలనా అంటాడు. హా అవునరా అంటాడు. నేను అదే చెప్దామనుకుంటున్నా, ఇదిగో ఇది చూడు అని ఒక పేపర్ చూపిస్తాడు. రుద్ర మొత్తం చదివి వావ్ చాలా గ్రేట్ రా అంటాడు. చంద్రం, మనం ఈ సిబిఐ ఆఫీసర్ గౌతమ్నే పిలుద్దామా చీఫ్ గెస్ట్ కింద అంటాడు. సరేరా ట్రై చేద్దాం, నేను అపాయింట్మెంట్ కోసం చూస్తాను అంటాడు రుద్ర. సరేరా అంటాడు. రుద్ర గౌతమ్ డీటెయిల్స్ చదువుతూ ఆ పేపర్ను చూస్తూ ఉంటాడు. ఇంకా మీలాంటి వాళ్ళు ఉండబట్టే మేము ఇంకాస్త ప్రశాంతంగా ఉంటున్నాం, నీతి నిజాయితీ లాంటివి ఇంకా ఈ లోకంలో ఉన్నాయి అనుకుంటూ ఉంటాడు. అశోక్ దగ్గరికి సిద్ధు వస్తాడు. హా సిద్ధు చెప్పు అంటాడు. మామయ్య నిన్న ఒక విషయం జరిగింది మామయ్య అంటాడు. చెప్పు అంటాడు అశోక్. సిద్ధు నిన్న మహి విరాట్ల మధ్య జరిగింది చెప్తాడు. అశోక్ సంతోషంగా అవునా సిద్ధు నువ్వు చెప్పింది అని మాటలు రాక ఆగిపోతాడు. సిద్ధు సంతోషంగా అవును మావయ్య అంటాడు. సిద్ధు ఎంత వీలైతే అంత తొందరగా మహి మొత్తం డీటెయిల్స్ నాకు తెలియాలి, ఇంకా ఆలస్యం చేయను అంటాడు అశోక్. ఓకే మావయ్య, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను అన్నీ కనుక్కుంటాను అంటాడు సిద్ధు. సరేరా వెళ్ళు అంటాడు అశోక్. దేవుడా నాకు దారిని చూపించావు, ఈసారి నా తప్పు ఈ విధంగా అయినా సరిదిద్దుకుంటే అదే చాలు అనుకుంటాడు. విరాట్ వాళ్ళు ఆఫీస్కి వస్తారు. అందరూ సీతగారిని చూసి గౌరవంగా నమస్కరిస్తారు. ఆమెను అందరూ విష్ చేస్తారు. ఆమె కూడా అందరినీ నవ్వుతూ చూస్తూ వస్తుంది. ఆమె నడకలో ఎంతో హుందాతనం ఉంటుంది. విరాట్ సీతని తన క్యాబిన్లోకి తీసుకెళ్తాడు. సీత మహి కోసం చూస్తుంది, కానీ తను ఇంకో క్యాబిన్లోకి వెళ్తుంది. విరాట్, నానమ్మ నువ్వన్నీ చూస్తూ ఉండు, ఎక్కువ స్ట్రెస్ అవ్వకు అని తన ఎదురుగా కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు విరాట్. కొద్దిసేపటికి మూర్తి వచ్చి, సార్ ఈ ఫైల్స్ మీద సైన్ కావాలి అంటూ సీతగారిని చూసి గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేస్తాడు. విరాట్ అవన్నీ చెక్ చేసి ఓకే ఇవి పంపించండి అంటాడు. మూర్తి వెళ్ళిపోతూ ఉండగా మూర్తి, మహీని ఒకసారి రమ్మను, తన ల్యాప్టాప్ని తీసుకుని రమ్మను అంటుంది. విరాట్ ఆమె వంక చూస్తాడు. మూర్తి విరాట్ వంక చూసి సరే మేడం అంటాడు. ఒక 2 నిమిషాలకి మహి వస్తుంది. అమ్మమ్మ పిలిచారట అంటుంది. అవును మహి, ఇలారా కూర్చో అంటుంది సీత. మహి నవ్వుతూ కూర్చుంటుంది.
నేను ఇక్కడికి వచ్చినన్ని రోజులు నువ్వు నాతోనే ఉండు ఇక్కడే అంటుంది. దానికి మహి విరాట్ ఒకరి వంక ఒకరు చూసుకుంటారు. ఏం లేదు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, జస్ట్ తోడుగా ఉండు అంటుంది. విరాట్ ఏం మాట్లాడు. మహి కూడా సరే అని అంటుంది. మహి ట్రస్ట్కి సంబంధించిన పని చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కాల్స్ చేసి అన్నీ కనుక్కుంటూ ఉంది. మధ్య మధ్యలో పేషెంట్స్ గురించి కూడా తెలుసుకుంటూ ఉంది. విరాట్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కానీ తనకి చాలా అనీజీగా ఉంటుంది. మహి అక్కడ ఉంటే వద్దు అనుకుంటున్నా తనని ఒక్కోసారి చూస్తూ ఉన్నాడు. అది తనకి నచ్చలేదు. సీరియస్గా పనిలో మునిగిపోతాడు. సీత కూడా వర్క్ చేసుకుంటూ వీరిద్దరిని గమనిస్తూనే ఉంటుంది. లంచ్ బ్రేక్కి ఇంటి నుండి సీతకి విరాట్కి క్యారియర్ వస్తుంది. మూర్తి కూడా లంచ్కి వెళ్ళాలని మహిని పిలవడానికి వెళ్తాడు. క్యాబిన్లో ముగ్గురు వర్క్ చేస్తూ ఉంటారు. Sir may I come in అంటాడు. విరాట్ ఎస్ అంటాడు. సార్ బ్రేక్ టైం అని మహి వంక చూస్తాడు. సీత అది చూసి వెళ్ళు మహి అంటుంది. హా లేదమ్మమ్మ, ఇంకాస్త పని ఉంది, తర్వాత వెళ్తాను అంటుంది మహి. మహి నిన్న కూడా ఇలానే సాకులు చెప్పావు, మొన్న ఇలానే చెప్పావు, నీ గురించి సావిత్రి మొత్తం నాకు చెప్పింది, అస్సలు తినవు, తినకుండా ఉండడానికి వేషాలు వేస్తావని, ఈరోజు అస్సలు ఒప్పుకోను, నువ్వు తినాల్సిందే, రా నాతో అంటాడు మూర్తి. ప్లీజ్ సార్ వద్దు అంటుంది ఏడుపు మొహం పెట్టి మూతి ముడుచుకుని. అస్సలు కుదరదు మహి, వస్తావా? సూరజ్ రాధాలకి ఫోన్ చేయమంటావా అంటాడు. సీత మహి వైపు చూసి ఇలా తినకపోతే ఎలా మహి, ఇంకా బక్కగా అయిపోతావు అంటుంది. మహి అలానే బొంగుమూత పెట్టుకుని ఉంటుంది. ఇంకా ఇలా వినదని అర్థమైంది ఇద్దరికి. విరాట్ అంతా గమనిస్తూనే ఉంటాడు. సీత మూర్తి వైపుకి తిరిగి, మూర్తి క్యాంటీన్ వాళ్ళతో చెప్పి మహికి భోజనం ఇక్కడికే తెప్పించండి, ఈరోజు మహి తింటుంది అంటుంది. అప్పుడు మూర్తి, అయ్యో మేడం, దీని వేషాలు మీరు వినలేదు, దీనికి తినిపించడానికి కాలేజీలో రాధా పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు, సావిత్రి చెప్తూ ఉంటుంది రోజు అంటాడు. సీత మహిని సీరియస్గా చూస్తూ, అవునా మూర్తిగారు అని మూర్తి వైపుకు తిరిగి, మీరు ఇక్కడికి పంపించండి, ఎలా తినదో నేను చూస్తాను అంటుంది. మూర్తి సరే అని వెళ్ళి భోజనం పంపిస్తాడు. మహి ఏడుపు మొహం పెడుతుంది. సీత విరాట్ కూడా వారి వారి క్యారియర్ ఓపెన్ చేస్తారు. మహి బిక్కమొహం వేసుకుని ప్లేట్ తీసుకుని తింటూ ఉంది. రెండంటే రెండే కరెక్ట్గా రెండు ముద్దలు తిని లేసి వెళ్ళిపోతూ ఉంటే సీత మహి చేయి పట్టుకుని ఆపి, మహి తిను అంటుంది సీరియస్గా. అమ్మమ్మ ప్లీజ్ నా వల్ల కాదు అంటుంది మహి. ఇంకా సీత ఇలా కాదని విరాట్ నువ్వు పైకి లేగు అంటుంది. విరాట్ మహి వింతగా చూస్తారు. సీత చెప్పిందని లెగుస్తాడు. మహి నువ్వులే అంటుంది. మహి కూడా లేస్తుంది. పైకి లేచిన మహిని సీత అలానే పట్టుకుని విరాట్ సీట్లో కుదేసి చేతులు కట్టేస్తుంది. మహి కంగారు పడి అమ్మమ్మ ఏంటిది అంటుంది. విరాట్ కూడా వాళ్ళిద్దరి వంక చూస్తూ ఉండి సీన్ అర్థమై కామ్గా పక్క కుర్చీలో కూర్చుని తన బాక్స్ ఓపెన్ చేసి తింటూ ఉంటాడు. సీత ప్లేట్ తీసుకుని చేతితో గోరుముద్దలు కలిపి మహి నోరులో బలవంతంగా తెరిచి కుక్కేస్తుంది. మహి బొంగమూత పెట్టుకుని నోట్లో ముద్ద గబగబా మింగి అమ్మమ్మ అని ఏదో చెప్పేలోపే ఇంకో ముద్ద కుక్కేస్తుంది. మహి ఇంకా మారం చేసిన లాభం లేదని తింటూ ఉంది. తింటూ తింటూ అమ్మమ్మ అక్కడ అది ఇక్కడ మీరా ఏంటమ్మమ్మ అంటుంది మహి ఏడుపు మొగం పెట్టి. రాధ కూడా ఇలానే పెడుతుందా అనింది సీత నవ్వుతూ చేతిలోని ముద్ద కలుపుతూ. మహి బుంగమూత పెట్టి అని పైకి కిందికి ఆడుస్తుంది తల. సీత నవ్వుతూ నవ్వుతూ మొత్తం తినిపించేస్తుంది. అలా మొత్తం తినిపించాక మహి కట్లు విప్పుతుంది. మహి ఎప్పుడూ అంత తినదు, కాస్త ఆయాసపడుతూ లేస్తుంది. ఏంటి ఇంత కొంచెం దానికి అంత ఆయాసమా అంటుంది సీత. మహి మళ్ళా తల ఊపుతుంది అవును అన్నట్టు. సీత నోటి మీద చేయి పెట్టుకుని, నువ్విప్పుడు బతకడానికి మాత్రమే తిన్నావు మహి, దీన్ని మట్టి చూస్తే నీ తిండి ఏంటో అర్థమవుతుంది అంది సీత. అప్పుడు అనుకుంటుంది సీత మనసులో, ఇలా అయితే నా మనవడు నీకు రోజు తిండి తినిపించడానికి ఎన్ని తిప్పలు పడతాలో ఏంటో అనుకుని ఒకసారి విరాట్ని చూస్తుంది. నిజంగా అలాంటి లక్షణం, అలాంటి క్షణం మీ ఇద్దరి జీవితంలో వస్తుందా అని ఒక్క నిమిషం ఆగి నేను వచ్చేలా చేస్తా అనుకుంటుంది దృఢంగా. కాలం అలా సాగుతూ ఉంటుంది. మహి, సీత, విరాట్ రోజు ఆఫీస్కి రావడం, వాళ్ళ వాళ్ళ పనులు చూసుకోవడం, వెళ్ళడం. మన మహికి ఇప్పుడు తినిపించేసేది మన సీతగారే. రాధా పోస్ట్ని ఈమె తీసేసుకుంది. రుద్ర వాళ్ళు కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు యానివర్సరీకి. మహి కూడా వచ్చి మధ్య మధ్యలో చూసుకుంటుంది హాస్పిటల్లో పేషెంట్స్ని, అరేంజ్మెంట్స్ని. నీ ఊపిరికి నా గుండె చప్పుడిని జత చేస్తున్న నా విరాట్ దగ్గరికి చేరుస్తావా? ఆ గుండెలోని ప్రేమని నువ్వు చేరుస్తావు కదూ. మహి నిద్రలో కదులుతోంది. తనకు అవే మాటలు వినిపిస్తున్నాయి మళ్ళీ మళ్ళీ. ఎవరు ఎవరు అని నిద్రలో కలవరిస్తోంది. చెమటలు పట్టేశాయి కళ్ళు, కళ్ళ అంచు నుండి నీళ్లు కారుతూ ఉంది. మహి మాటలకి రాధ మేలుకుని చూస్తూ ఉంది. మహి బాధగా ఏడుస్తూ దుప్పటిని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని చెమటలు కారిపోతూ వణుకుతూ ఎవరు ఎవరు అంటూ ఉండడం చూసి రాధ మహిని లేపుతుంది. మహి మహి లే, ఏమైంది మహి అంటూ ఎంత లేపినా మహి అలానే వణకడం చూసిన రాధకి భయం వేసి సూరజ్కి కాల్ చేసి పిలుస్తుంది. సూరజ్ వచ్చి మహిని చూసి కంగారు పడతాడు. మహిని లేపి కాస్త మంచినీళ్ళు మొహం మీద చల్లుతాడు. అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది మహి. రాధా కంగారుగా ఏమైంది మహి, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది మహి భుజాలు పట్టుకుని. మహి తడబడుతూ మాట సరిగ్గా రాక, సూరజ్ ఎవరో నాతో మాట్లాడారు, ఎవరి మాటలో వినిపిస్తున్నాయి నాకు, విరాట్ గురించి ఏదేదో చెప్తున్నారు, ఏమేమో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లే, అసలు తనకి నాకు ఏంటి సంబంధం, ఎందుకు నాకు ఆ మాటలు పదే పదే వినిపిస్తున్నాయి అంటూ ఏడుస్తుంది. సూరజ్ రాధా కాస్త టెన్షన్ పడి మహిని మళ్ళీ మామూలు చేయాలని, మహి కంగారు పడకు, ఏం లేదు, రోజు ఎక్కువ గంటలు నువ్వు విరాట్తో ఉంటున్నావు కదా, అందుకే అలా అనిపించింది నీకు అని సర్ది చెప్తాడు. మహి పడుకో అని చెప్పి మహిని పడుకోబెట్టి రాధని చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. సూరజ్ తన గదికి వచ్చి, మహి ఏంటిది, ఎవరో మాట్లాడుతున్నారంటుందే, విరాట్ గురించి అంటుంది, ఏంటిదంతా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. సడన్గా అతనికి హాస్పిటల్లో ఆ రోజు మధు మహితో మాట్లాడాలని సంగతి గుర్తుకొస్తుంది. అంతే లేచి కూర్చుంటాడు టక్కుమని. అంటే మహికి వినిపిస్తున్నవి మధు మాటలా అనుకొని ఈ యానివర్సరీ అయ్యాక ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలి, మధు ఏం మాట్లాడిందో తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది.
ఒకరోజు సీత, మహి, విరాట్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. సీత చూస్తున్న ల్యాప్టాప్లో ఛార్జింగ్ అయిపోతుంది. సీతకి ఎక్కడ ఛార్జింగ్ కనిపించదు. పక్కనే మహిని అడుగుతుంది, మహి దీని ఛార్జర్ చూసావా అని. మహి చుట్టూ చూసి వెతుకుతూ ఉంటుంది. ఛార్జర్ పైన సెల్ఫ్లో కనిపిస్తుంది. అది చూసి ఉండండి అమ్మమ్మ తెచ్చిస్తాను అని సెల్ఫ్ దగ్గరికి వెళ్తుంది. పాపం అది మన మహికి అందదు, గెంతుతుంది అయినా అందదు. ఇదంతా సీత చూసి విరాట్ని పిలిచి, విరాట్ కొంచెం ఆ ఛార్జర్ తీసివ్వు, మహీకి అందట్లేదు అనుకుంటా అంటుంది. విరాట్ మహీని చూస్తే గెంతుతూ కనిపిస్తుంది. విరాట్ లేచి వెళ్తూ ఉండగా మహి ఇలా కాదు అనుకుని అక్కడ పక్కనే ఉన్న స్టూల్ ఉంటే అది పెట్టి దానిపై ఎక్కుతుంది. కానీ ఆ స్టూల్ కాస్త క్రాక్ అయి ఉంటుంది. విరాట్ అది గమనించి మహి అంటూ ఉంటాడు. ఈలోపు ఆ స్టూల్ కాస్త ఫుల్లుగా ఇరుగుద్ది. మహి భయంతో కళ్ళు మూసుకుంది. ఏంటిది ఇంకా గాల్లో ఉన్నాను, ఈ పాటికి పడిపోవాలి అనుకుంటూ కళ్ళు తెరుస్తుంది. విరాట్ తనని పట్టుకునే ఉన్నాడు రెండు చేతుల్లో. మహి గుండె చప్పుడు పెరిగిపోతుంది విరాట్ని చూసి. విరాట్ కూడా అంతే, తనకి మహి గుండె చప్పుడు తెలుస్తుంది. విరాట్ మళ్ళీ షాకింగ్గా ఆశ్చర్యంగా మహి వంక చూస్తాడు. కానీ అతనికి క్రితంసారి జరిగింది గుర్తుకొచ్చి మహిని దించేసి బయటికి వెళ్ళిపోతాడు. సీత అంతా చూస్తూ ఉంది. మహి అలా శిలలా నిలబడి ఉంటుంది. విరాట్ వెళ్ళిన వైపే చూస్తూ సీత వచ్చి మహి భుజం మీద చెయ్యి వేస్తుంది. మహి కాస్త ఉలిక్కిపడి తిరుగుతుంది. సీతను చూసి అమ్మమ్మ నేను బానే ఉన్నాను అని వెళ్ళి మళ్ళీ వర్క్లో పడిపోతుంది. కానీ పూర్తిగా ధ్యాస లేదు. విరాట్ చూసిన చూపే తనకి కళ్ళల్లో మెదులుతోంది. విరాట్ కూడా బయటికి వచ్చేసి ఇంకో రూమ్లోకి వెళ్ళి శక్తి కోల్పోయిన వాడిలాగా అక్కడ కుర్చీలో కూలబడతాడు. ఏంటి, ఎందుకు నాకు మహి గుండె చప్పుడు వినిపిస్తుంది? ఎందుకు తనను చూస్తే తను నాకు దగ్గరగా అనిపిస్తుంది? ఎందుకు నాకు మధుతో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది? ఏంటిది? నేను నా మధుని తప్ప ఎవరిని యాక్సెప్ట్ చేయను, కానీ ఎందుకు మహి వైపే వెళ్తున్నాను? ఎందుకు నాకు తన నవ్వు కళ్ళు పదే పదే గుర్తుకొస్తున్నాయి? అసలు ఏంటిదంతా అనుకుని ఏమీ అర్థం కాక ఆ అని ఇరిటేట్ అవుతాడు. పక్కనే ఉన్న టేబుల్ పైన గుద్దుతాడు. గ్లాస్ బ్రేక్ అయి అవి విరాట్ చేతికి గుచ్చుకుంటాయి. అప్పుడే రూమ్లో ఏదో పని మీద వచ్చిన అటెండర్ అదంతా చూసి వెంటనే సీతగారి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. సీత, మహి కంగారు పడుతూ విరాట్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తారు. విరాట్ అక్కడే అలానే నిల్చుని ఉంటాడు. తన చేతి నుండి చాలా రక్తం వస్తుంది. అసలు అదేమీ తెలియనట్టు అలానే నిల్చుండిపోయాడు. చాలా అసహనంగా ఉన్నాడు. మహికి అర్థమవుతుంది తన్ని పట్టుకున్న కోపంలో చేతిని గాయపరుచుకున్నాడనుకుని అటెండర్కి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెమ్మని చెప్తుంది. సీత కంగారుగా విరాట్ దగ్గరికి వెళ్ళి, విరాట్ ఏంటిది, చిన్న పిల్లల్లా బిహేవ్ చేయకు అంటుంది. విరాట్ ఏం మాట్లాడకుండా అలానే ఉంటాడు. అటెండర్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెస్తాడు. మహి అది తీసుకుని అక్కడే చైర్ మీద పెట్టి విరాట్ చేయి పట్టుకుంటుంది. విరాట్ విసురుగా లాగేసుకున్నాడు. కానీ మహి ఈసారి కోపంగా ఇంకాస్త బలంగా అదే చేయిని పట్టుకుని విరాట్ అక్కడే సీట్లోకి తోసేస్తుంది. విరాట్ కోపంగా హేయ్ అంటాడు. అప్పుడు మహి కూడా ఒకసారి ఒక్క చూపు కోపంగా చూస్తుంది. ఎందుకో ఆ చూపుకి విరాట్ సైలెంట్ అయిపోతాడు.
మహి విరాట్ చేతిని పట్టుకుని నెమ్మదిగా గ్లాస్ పీసెస్ తీస్తూ ఉంది. ఒకటి మాత్రం రాదు, దాన్ని ఎంత ట్రై చేసినా రావట్లే, కానీ బ్లడ్ కారిపోతుంది. ఇంకా మహి విరాట్ చేతిని నోటు దగ్గర పెట్టుకుని పంటితో తీయడానికి ట్రై చేస్తుంది. విరాట్ ఒక్కసారిగా కాస్త షాక్ అవుతాడు. మహి అలా తన చేతిని నోటికి తీసుకునేసరికి అతనికి మహి పెదవులు తగులుతున్నాయి. మహి కూడా విరాట్ని చూస్తూ ఉంది. అలా చూస్తూనే విరాట్ చేతిలో దిగిన గాజు ముక్కల్ని తీసేస్తుంది. వెంటనే గాయాన్ని క్లీన్ చేసి మందు రాసి కట్టుకడుతుంది. కానీ కాస్త కుట్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. వెంటనే అటెండర్ని మూర్తి గారిని పిలవమంటుంది. మూర్తి వచ్చే వరకు కట్టుకడుతూ ఉంటుంది. సీత అంతా గమనిస్తూ ఒకవైపు విరాట్కి దెబ్బ తగిలిందన్న బాధ, ఇంకోవైపు మహికి దగ్గరగా ఉన్నాడన్న ఆనందం. మూర్తి అక్కడికొచ్చి చూస్తాడు. మహి మూర్తి వైపుకి తిరిగి, సార్ తినని దగ్గరలో ఏదైనా క్లినిక్కి తీసుకెళ్లి స్టిచెస్ వేయమనండి అని విరాట్ వైపు చూసి వెళ్ళండి అని తన చేయి వదిలేయడానికి చూస్తుంది. కానీ తన బ్రాస్లెట్ విరాట్ హ్యాండ్కున్న బటన్ని పట్టుకుంటుంది. విరాట్ నుండి దాన్ని విడిపించుకుని వెళ్ళిపోతుంది. మూర్తి విరాట్ని సార్ రండి సార్ వెళ్దాం అంటాడు. సీత కూడా వెళ్ళమనడంతో వెళ్తాడు. స్టిచెస్ వేయించుకుని వస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.